శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. 6వ తారీఖు 8వ నెల 2024 క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శ్రావణమాసం శుక్లపక్షం విధియ మంగళవారం సాయంత్రం 6:08 వరకు. తదుపరి మఖా నక్షత్రం సాయంత్రం 5:17 వరకు ఉంది. తదుపరి పుబ్బా నక్షత్రం ఉంటుంది. అదేవిధంగా మంగళవారం నాడు దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:07 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. అమృత యోగం మధ్యాహ్నం 2:41 నుండి 4:24 వరకు ఉంటుంది. మంగళవారం నాడు రాహుకాలం 3 గంటల నుండి మధ్యాహ్నం 4:30 వరకు రాహుకాలం ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో రేపటి రోజున రెండో శ్రావణ మాసం మంగళవారం గౌరీ మంగళ గౌరికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాసం. ఈ రోజున అమ్మవారు ముత్తైదులందరూ కూడా సువాసన్యర్చన ప్రీత అన్నట్టు అమ్మవారిని మంగళకరమైనటువంటి గౌరీ రూపంలో ఆరాధించడం వలన ఆ వాడికి కలిగేటువంటి సత్సంతాన సౌభాగ్య శుభఫలాలు కలుగుతాయని ఈ శ్రావణ మాస వ్రతం మంగళగౌరి వ్రతం చెబుతోంది. అదేవిధంగా ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన విశేషమైనటువంటి బాలసుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన వాళ్ళకు ఉండేటువంటి మంగళ దోషం, మంగళం కరోతి ఇది మంగళ అంటే ఏంటంటే మంగళవారాన్ని జయవారం అని కూడా మనం పిలుస్తాం. ఈ రోజున ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వలన మనం చేసేటువంటి అన్ని వ్యవహారాలను మనకి జయాన్ని ఇస్తాడు. అంతేకాకుండా రుణ విమోచక అంగారకాయ నమః ఈ మంత్రాన్ని కూడా పఠించడం వలన మనం చేసేటువంటి రుణ బాధలు నివారణ జరిగి, అంతేకాకుండా ఈ రోజున మంగళవారం నాడు ఆవ నూనెతో దీపం వెలిగించి స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం వలన వాళ్ళకి రావాల్సినటువంటి రుణాలు తొందరగా వచ్చి రుణ విముక్తిని పొందుతారని కూడా మన పురాణంలో స్కాంద పురాణంలో దీని గురించి రెమెడీస్ చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా రేపు రోజున ఈ సర్పదోష సంబంధమైనటువంటి దోష నివారణకు గాను ఎవరైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో పంచామృతంతో అభిషేకం చేయించిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 6 ప్రదక్షిణాలు చేసిన, దీపారాధన చేసినా కూడా సత్ఫలితాలు కలుగుతాయని శ్రావణ మాస మంగళవార వ్రతం యొక్క విశిష్టత చెబుతూ ఉంది. అంతేకాకుండా మంగళవారం నాడు కూడా మనం అప్పు తీర్చడం వలన మళ్ళీ వాళ్ళ దగ్గర అప్పు చేయకుండా ఉంటాం. ఇది ఒక చక్కనైనటువంటి రెమెడీ ఇది. ఎందుకంటే మంగళవారం మనం చూడండి, కొంతమంది దగ్గర చాలాసార్లు అప్పు తెచ్చుకుంటూ ఉంటాం, వాళ్ళ అందరికీ తీరుస్తాం కానీ వాళ్ళ తీర్చలేకపోతూ ఉంటాం, వాళ్ళ దగ్గర రుణం మనం ఉండిపోతుంది. అలాంటి అప్పులు కనుక మంగళవారం నాడు ప్రత్యేకించి తీర్చడం వలన మళ్ళీ వాళ్ళ చేతి నుంచి మనం అప్పు పుచ్చుకోం. అలాంటి సత్ఫలితాలు మంగళవారం జరుగుతాయి కనుక దీన్ని జయవాసరం అంటారు. చాలామంది మంగళవారం వచ్చిందంటే మళ్ళీ చేయాలేమోనండి, చేయలేమండి అనుకుంటూ ఉంటారు. దాన్ని కాదు, మంగళవారం జయవాసరం అంటే మనం చేసే వ్యవహారాలన్నింటిలో మనకు జయము కలుగుతుంది అని అర్థం. ఈ రోజున మంగళచండి అంటే అమ్మవారిని గౌరీ రూపంలో కనుక ఆరాధన చేస్తే మనకు కలిగేటువంటి అన్ని వ్యవహారాలను మంగళాలు కలుగుతాయి. అలాగే కనుక మన మీద ఎవరన్నా దుష్ట ప్రయోగాలు చేస్తే వాళ్ళని శిక్షించడానికి ఈవిడ చండీ రూపంలో, అందుకనే మంగళ చండీ అంటారు ఈవిడ్ని. ఆ మంగళ చండీని ఆరాధన చేయడం వల్ల కూడా మంచి సత్ఫలితాలు కలుగుతాయి అన్నది కూడా మీకు కొంచెం సంశయం కలగవచ్చు. దాన్ని వివాహమైనటువంటి ప్రతి ముత్తైదువు కూడా తన భర్త యొక్క సౌభాగ్యం చక్కగా ఉండాలనేటువంటి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి చేసేటువంటి వ్రతం. అంటే చూడండి, ఆడవారు కనుక వ్రతం చేస్తే భర్తకి 70% ఫలితం కలుగుతుంది. దానివల్ల వివాహం జరిగిన ప్రతి ముత్తైదువు కూడా సువాసన యచ్చన ప్రీతి ఇందాక చెప్పాను నేను. అదేవిధంగా ప్రతి ముత్తైదువు కూడా భర్త యొక్క ఆయురారోగ్యం కోసం చేసేటువంటి ఈ వ్రతాన్ని మంగళగౌరి వ్రతం అంటారు. ఇంకొక వీడియోలో ఈ మంగళగౌరి వ్రతం గురించి మీకు విశ్లేషంగా మేము వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాన్ని సద్వినియోగపరుచుకుని సత్ఫలితాలను పొంది అమ్మవారి కృపాకటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతిరస్తు.